అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Bull Market. This is Deepti here. ఈరోజు stock market గురించి డిస్కస్ చేయడం కోసం మనతో పాటు ఉన్నారు వర్మ గారు. హలో వర్మ గారు, గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
సో వర్మ గారు, వరుసగా 2 డేస్ చూసుకున్నట్లయితే మార్కెట్ హై టైం రీచ్ అయిందని చెప్పుకోవచ్చు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు ఈరోజు?
నిజమేనండి, లాస్ట్ ఫ్రైడే ట్రేడింగ్ క్లోజ్ అయ్యే టైంకి stock market all time high reach అయిందండి.
ఓకే.
అలాగే నిన్న కూడా ఆల్ టైమ్ హైకి రీచ్ అయింది. నిన్న చూసుకుంటే కనుక మనం 24,635 పాయింట్లని ఆల్ టైమ్ హైకి నిఫ్టీ టచ్ చేసిందండి. ఆ తర్వాత క్లోజింగ్లో కొద్దిగా తగ్గి 24,586 వద్ద క్లోజింగ్ అయిందండి. ఇంకా సెన్సెక్స్ విషయానికి వస్తే 145 పాయింట్లు రైజ్ అయ్యి 80,664 పాయింట్ల దగ్గర ఆల్ టైమ్ హై తోటి క్లోజ్ అయింది. మరి ఈరోజు ఎలా ఉండబోతుంది, ఈ ఆల్ టైమ్ హై కంటిన్యూ అవుతుందా లేదా, ఇటువంటి విషయాలన్నీ మనతో చర్చించడానికి SEBI certified analyst doctor Anil Kumar గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. హాయ్ అనిల్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నిన్న market all time high touch చేసింది కదా, ఈరోజు అదే ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటారా?
అవునండి. ఎస్, ఏంటంటే ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది బడ్జెట్ వరకు. కాకపోతే కాషియస్లీ కొన్ని సెలెక్టివ్ గా చాలా మంది ఏంటంటే ప్రాఫిట్ బుక్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళు ఎక్కడైతే కొన్ని స్టాక్స్ లో. అండ్ నిన్న కూడా మన ఇండిసెస్ లైఫ్ టైమ్ హై మన సెన్సెక్స్ 80,000 క్రాస్ అయింది. అండ్ నిఫ్టీ కూడా 24,500 పైన ఎండ్ అయింది. ఇప్పుడు నిన్న ఓవర్ నైట్ చూసుకున్న సిగ్నల్స్ చూసుకున్నా సరే most of the US markets మన పాజిటివ్ లో ఉన్నాయి, ఎక్సెప్ట్ ఒక హాంకాంగ్ కొన్ని తప్ప. సో మిక్స్డ్ సిగ్నల్స్ ఉన్నాయి. ఇవాళ మనము ఆల్రెడీ గిఫ్ట్ చూసుకుంటే ఫ్లాట్ ఓపెనింగ్ ఉంది. సో ఫ్లాట్ ఓపెనింగ్ ఉండి కొన్ని సెలెక్టివ్ స్టాక్స్ మాత్రం, సెలెక్టివ్ ఏరియాలో మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అండ్ చాలా మంది ఏంటంటే ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని ఏదైతే ప్లేస్ కొన్ని స్టాక్స్ కొన్ని కౌంటర్స్ లో బిల్డప్ ఉందో వాటిని ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారండి ఇప్పుడు.
సార్, ఇలాగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్న సందర్భంలో ఇది ఎక్కువైతే కూడా మనకి మళ్ళీ కొద్దిగా డౌన్ అయ్యే అవకాశం ఉంది కదండి మార్కెట్.
అవును, అప్స్ అండ్ కాకపోతే ఏంటంటే there are expectations కూడా బడ్జెట్ నుంచి. ఇప్పుడు నెక్స్ట్ మండే 23rd కి బడ్జెట్ దానికోసం ఇంట్రొడ్యూస్ అయినప్పుడు చాలా కొన్ని కీ సెక్టర్స్ లో there are అంటే అనౌన్స్ చేయబోతున్నారనే ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి అవి పుల్ అప్ చేస్తున్నాయి. వేరే ఈవెన్ సెల్ చేసినా కానీ మిగిలిన ఏరియాస్ పుల్ చేయడం వల్ల ఇంకా market I would see close to 25,000 hit అయినా we won't be surprised అండి నెక్స్ట్ ఫ్యూ డేస్ లో, because expectations buildup అవుతున్నాయి. సో బట్ ఈ టైంలోనే వెరీ కాషియస్ గా ఎంటర్ కావాలి, ఎందుకంటే ఈజీ కాదు పిక్ చేయడము. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కాషియస్ గా ఉండాలి ఈ నెక్స్ట్ ఈ 3 days 4 days.
నిన్న చూసుకుంటే మనం ONGC, SBI, doctor Reddy's profits book చేసినాయి. అదే ట్రెండ్ ఈరోజు కూడా వాటిలో కనిపించే అవకాశం ఉందంటారా?
అవును, యా, ఓఎన్జీసీ గురించి అడుగుతున్నాం కదా.
అవునండి.
నిన్న actually ONGC, NTPC and Bajaj Auto మూడు కూడా ఫ్లాట్ నుంచి నెగిటివ్కి వెళ్ళాయి.
ఓకే.
సో అవి మోరల్ ఎందుకంటే రీజన్ ఏంటంటే ఓఎన్జీసీ ఎస్పెషల్లీ ఏంటంటే ఆ చైనాలో డిమాండ్ తక్కువ ఉండడం వల్ల ఆయిల్ రేటు నేను చూసుకుంటే కొంచెం ఫ్లాట్ అండ్ నెగిటివ్కి వెళ్ళింది లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి. దానివల్ల ఓఎన్జీసీ మైట్ కమ్ డౌన్, అందుకే అయింది. NTPC and Bajaj Auto just negative కొంచెం డేటా రావచ్చు అనే ఉద్దేశంతో. బట్ అదర్వైజ్ ఈ నెక్స్ట్ ఫ్యూ డేస్ ఓఎన్జీసీ అంటే ఇలా ఉండే అవకాశం అయితే లేదండి.
ఈరోజు బ్యాంకింగ్ సెక్టర్లో ఎలా ఉండబోతుంది అంటారు?
ఓకే, బ్యాంకింగ్ సెక్టర్ లో యాక్చువల్లీ ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసుకుంటే మనము 52,500 నిఫ్టీ బ్యాంక్ చూసుకున్నాం, 56 వరకు ఉంది.
ఓకే.
ఇది ఇలాగే ఉండబోతుంది. కాకపోతే ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్ కట్ అవ్వబోతున్నాయి అనేది వెరీ స్ట్రాంగ్ గా యుఎస్ నుంచి చాలా స్ట్రాంగ్ గా రిజల్ట్స్ వచ్చాయి. సో ఆ ఇంట్రెస్ట్ రేట్స్ అక్కడ యుఎస్ కట్ అవుతాయి, అది usually leading market, leading banker. అది చూసుకొని మన దగ్గర కూడా సెప్టెంబర్ లో there might be interest rate cut. అలాంటప్పుడు బ్యాంక్ కొంచెం అంటే ఇంతకు ముందు లాగా జనరల్ గా ఏంటంటే బడ్జెట్ కన్నా ముందు బ్యాంక్ ఫైనాన్షియల్ సెక్టర్స్ మొత్తం బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ బిఎఫ్ఎస్ఐ మొత్తం చాలా మంచిగా మూవ్ అవుతాయి. బట్ ఇప్పుడు కొంచెం కాషియస్ గా మూవ్ అవుతున్నాయి, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్ కట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాటి earnings usual interest rate cut అవుతే అర్నింగ్స్ తగ్గిపోతాయి. సో అందుకోసమే కొంచెం కాషియస్ గా ఉన్నారండి బ్యాంక్ సెక్టర్.
ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు ఏ సెక్టార్లో మనకి ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది, ఇవన్నీ కొంచెం వివరంగా చెప్పగలుగుతారా?
ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఇవాళ by end of the day flat నుంచి కొంచెం పాజిటివ్ గా వెళ్ళే అవకాశం ఉంది. బట్ నెగిటివ్ అయితే మరీ ఎక్కువ లేదు. ఎందుకంటే మనం ఎక్కువ మటుకు ఏంటంటే ఇప్పుడు ఆప్షన్స్ డేటా చూసుకుంటే నెగిటివ్ కన్నా కూడా పాజిటివ్ బయాస్ ఎక్కువ ఉందన్నమాట.
ఓకే
సో నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ, బట్ అట్లని చెప్పి ప్యూర్ అప్బీట్ మూమెంటం చాలా ఎక్కువ అప్బీట్ లేదు. సో నెగిటివ్ అయితే ఎక్కువగా వెళ్ళే అవకాశాలు లేవు, పాజిటివ్ డైరెక్షన్ లోనే ఉంది. అండ్ కొన్ని stocks which are in news అంటే మంచి అంటే కొన్ని there are good things which can happen today ఏంటంటే కొన్ని స్టాక్స్, ఒకటి వేదాంత ఒకటి, మళ్ళీ స్పైస్ జెట్ ఒకటి, ఇంతకుముందు లాస్ట్ క్వార్టర్ లో ఉన్న లాస్ కన్నా తక్కువ లాస్ తో అనౌన్స్ చేసింది SpiceJet, which is a probably good thing only loss తక్కువ అవడం అనేది. అండ్ ఏంజల్ వన్ కానీ యాక్షన్ అగ్రో ఒకటి small cap, another small cap good chance ఉంది దానికి. అండ్ ఇంకోటి సెంచురీ టెక్స్టైల్స్ కూడా వాళ్ళది ఒక గుడ్ బై అయింది. అండ్ ఆల్సో బాలకృష్ణ ఇండస్ట్రీస్ ఒకటి, ఉజాస్ ఎనర్జీ ఒకటి, ఇవి ఫ్యూ. అండ్ బ్యాంక్స్ లో మాత్రం ఈక్విటా స్మాల్ బ్యాంక్ ఒకటి గుడ్ ఆపర్చునిటీ ఉందండి వీటికి.
సార్, మీరు ఇప్పుడు చెప్పారు వేదాంత గురించి చెప్పారు కదా, హిందుస్థాన్ జింక్ హెవీ ప్రాఫిట్స్ అంటే చాలా ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్లో నడుస్తుందని తెలుస్తుంది. దాంట్లో వేదాంత ఒక యాక్చువల్గా వేదాంతదే 70% ఉంది. సో దానివలన వేదాంత ఇంక్రీజ్ అవుతున్న కారణం కనబడుతుంది, వేరే కారణాలు ఏమైనా ఉన్నాయంటారు?
వేదాంత యాక్చువల్ ఏంటంటే వాళ్ళు కెపాసిటీ ఎక్స్పాన్షన్ చేయబోతున్నారు, క్యూఐపికి వచ్చారు అండ్ రెస్పాన్స్ బాగుంది. That could be one reason ఏంటంటే వేదాంత మంచిగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ టైంలో చిన్న ఇన్వెస్టర్స్ ఏ స్టాక్ మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిదంటారు?
చిన్న ఇన్వెస్టర్స్ ఇప్పుడు ఏంటంటే అండి, లాస్ లేకుండా అంటే షూర్ షాట్ గా అంటే కొన్ని small banks like J&K bank కానీ చైతన్యం బ్యాంక్ కానీ బ్యాంకింగ్ సెక్టర్ లో అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో Action Agro is one small company but very good. And ఇంకోటి Lemon Tree Hotels also is good. One few thing ఇవాళకి ఈ 3-4 గుడ్ అండి.
ఓకే.
సార్, జూలై ఈ నా 15th వరకు అంటే ఈ 15 డేస్లో కూడా stock market ఆల్మోస్ట్ హైలోనే ఉంది, హైయే రికార్డ్ అవుతుంది. అప్పుడప్పుడు కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు కానీ హైలోనే రికార్డ్ అవుతుంది. నెక్స్ట్ 15 డేస్ కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ అవ్వచ్చా? అంటే ఎందుకంటే 23 బడ్జెట్ ఉంది, బడ్జెట్ ముందు కానీ లేదంటే బడ్జెట్ వచ్చిన వెంటనే కానీ ఏమన్నా డ్రాప్ అయ్యే అవకాశం ఉందా?
యా, బడ్జెట్ లో యాక్చువల్లీ జూలైలో ఇప్పుడు అన్ని పాజిటివ్ గానే ఉంది సోఫార్. బడ్జెట్ కోసం బిల్డప్ అవుతుంది. బడ్జెట్ తర్వాత ఒకటి జరగబోతుంది ఏంటంటే కొన్ని సెక్టర్స్ వేర్ బడ్జెట్ లో మంచి అనౌన్స్మెంట్స్ రాబోతున్నాయి, కొన్ని జిఎస్టి చేంజెస్ రాబోతున్నాయి, ఆర్ కొన్ని సెక్టర్స్ కి ఇంకా ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ PLIs కానీ ఆర్ కొన్ని గవర్నమెంట్ స్పెండింగ్, because ఇండియాలో ఏంటంటే మన government spending is very crucial for lot of sectors. A sector లో స్పెండ్ చేయబోతున్నారు చూసి ఆ సెక్టర్స్ మైట్ అంటే టేక్ ర్యాలీ ఫర్దర్. ఈ జూలై ఎండ్ వరకు ర్యాలీని ముందుకు తీసుకెళ్లొచ్చు. ఎక్కడైతే వీళ్ళు అనుకున్నట్టు ఎక్స్పెక్టేషన్స్ రాని స్టాక్ ఇండస్ట్రీస్ కానీ ఏరియాస్ ఉన్నాయో వాటికి తగ్గే అవకాశం ఉందండి. So on the whole because considering elections results వీటి వల్ల బడ్జెట్ స్పెండింగ్ ఎక్కువ అవబోతుంది, government spending. So on the whole market will be positive going forward. Reason ఏంటంటే ఎఫ్ఐఐఎస్ Money కూడా చాలా వస్తుంది, ఇంట్రెస్ట్ రేట్ కట్స్ రాబోతుంది. సో కంటిన్యూస్ పాజిటివ్ అయితే ట్రెండ్ కనబడుతుంది జూలై ఎండింగ్ వరకు కూడా.
అనిల్ గారు, మనం వరుసగా 2 ట్రేడింగ్ డేస్ చూసుకున్నట్లయితే మార్కెట్ హై టైం రీచ్ అయిందని చెప్పొచ్చు. దీనికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
యా, దీని ప్రభావంతో ఏంటంటే ఈ మార్కెట్ హైలో ఉన్నప్పుడు it is best time to ఏమంటారు మన పోర్ట్ఫోలియో లాంగ్ టర్మ్ నుంచి ఎక్కువ పర్ఫామ్ చేయనప్పుడు స్టాక్స్ ని తీసేసి ఫ్రెష్ గా తీసుకోవడం అనే అవకాశం ఆర్ ఫ్రెష్ ఈ టైంలో ఎంటర్ అవ్వడం అనేది మంచి అవకాశం అండి. సో ఈ టైంని దాన్ని యూజ్ చేసుకొని ప్రాఫిట్ బుక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో ఈ టైంలో ప్రాఫిట్ బుకింగ్ చేయొచ్చు అంటారా?
ఎస్, చేయొచ్చు అండి, చేయొచ్చు. లైఫ్ టైం హై ఇంతకన్నా అంటే మోస్ట్ ఆఫ్ the sectors హైలో ఉన్నప్పుడు, మోస్ట్ ఆఫ్ the stocks హైలో ఉన్నప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిది.
అండ్ కావాలంటే క్యాష్ మీద కూర్చొని బట్ పోస్ట్ బడ్జెట్, ఆ ప్రీ బడ్జెట్ ఒక ఫ్రైడే రోజు, థర్స్డే రోజు ఆపర్చునిటీస్ లో ఎంటర్ అవ్వడం బెటర్ అండి.
ఓకే
సార్, ఎగ్జాక్ట్లీ ఇదే క్వశ్చన్ ఇందాక నేను అడిగాను, మీరు మిస్ అయ్యారు. ప్రాఫిట్ బుకింగ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు ఏ షేర్లు అంటే ఏ షేర్ల నుండి ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటే మంచిది, అలాగే ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ఎలాగో ఖాళీగా ఉండలేరు, మళ్ళీ ఎందులోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి కాబట్టి అలా ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్న అమౌంట్తో ఏ షేర్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అన్నది సలహా చెప్పగలుగుతారా?
ఇప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకుంటేనే బెటర్ అండి. అంటే అన్ని స్టాక్స్ లో కాదు, stocks which are lying for long time, momentum లేకుండా ఆగిపోయి ఉన్న స్టాక్స్ ఉంటాయి, వాటిలో మాత్రం ప్రాఫిట్ బుక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
okay ఓకే. సో అవి ఏ ఏ shares అని చెప్పగలరా?
ఏంటంటే కొన్ని స్టాక్స్ ఎటువంటివైనా పర్లేదు, sector agnostic.
Okay
అంటే కొన్ని కొన్ని స్టాక్స్ ఏంటంటే ఆ కౌంటర్స్ లో సేల్ వాల్యూమ్ ఉండదు మామూలుగా.
okay
ఇప్పుడు ఇలాంటి market high, life time high ఉన్నప్పుడు ఏంటంటే అన్ని కౌంటర్లలో కూడా వాల్యూమ్స్ ఉంటాయి.
okay
so మామూలుగా వాల్యూమ్ లేకుండా ఒక 6 నెలలు 8 నెలల నుంచి సేమ్ రేంజ్ లో రన్ అవుతున్న స్టాక్స్ ని ఎగ్జిట్ అవ్వడం ఇది బెస్ట్ అండి.
ఓకే
సార్, ఇప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేసిన తర్వాత వేరే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక, అంటే అక్కడ ప్రాఫిట్ బుకింగ్ కోసం షేర్లు తీసేస్తారు, నెక్స్ట్ షేర్లు తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఏ షేర్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు?
ఇప్పుడున్న టైం, ఇప్పుడున్న కరెంట్లీ ఉన్న సిచ్యువేషన్ కి ఒకటి పక్క మన ఇన్ఫ్రా స్టాక్స్ అండి. Infra, because government spending will be huge next 2-3 years continuously infrastructure మీద చాలా స్పెండింగ్ అవబోతుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెదర్ ఎయిర్పోర్ట్ స్టాక్సే కానీ are port stocks కానీ, అండ్ సెకండ్ వచ్చేసి పక్కా ఈవెన్ డిఫెన్స్ స్టాక్స్ ఎక్స్పెన్సివ్ ఉన్నా సరే స్టిల్ అది కూడా, ఎందుకంటే defence spending will also be high. అన్నిటికన్నా ఇంపార్టెంట్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఈ ప్రభుత్వానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది and they are encouraging that industry. So అదొకటి. ఈ రెండు స్టాక్స్, ఈ రెండు areas good areas to buy అండి.
okay
okay Anil గారు, thank you అండి, మీ అమూల్యమైన సలహాలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. దీప్తి గారు,
thank you Anil గారు, thank you so much అండి, thanks for your analysis. So చూసారు కదండి, అనిల్ గారు ఈరోజు stock market అప్డేట్స్ ఎలా ఉన్నాయో చెప్పారు కదా. మరి ఇన్ని విషయాలు మనం వరం గారితో మాట్లాడి తెలుసుకుందాం. సో చెప్పండి వరం గారు, ఇప్పటివరకు చూసారు అనిల్ గారు చెప్పారు ఆల్ టైమ్ హై రీచ్ అయింది మార్కెట్ అని చెప్పి. సో దీని గురించి ఇంకా మీరేం చెప్తారు?
జనరల్గా ఆల్ టైమ్ హై చేరుకున్నప్పుడు ప్రాఫిట్ బుకింగ్ అన్నది సాధారణంగా జరుగుతుంటుంది. అనిల్ గారు చెప్పిన విధంగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటన్నది ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే ప్రాఫిట్ బుకింగ్ చేసిన తర్వాత ఏదన్నా దాన్ని మళ్ళీ రీఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు కూడా అనిల్ గారు చెప్పిన సలహాలను కూడా పాటించండి. అదేవిధంగా మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే stock market అన్నది హై రిస్క్తో కూడుకుని ఉంటుంది. ఈవేళ హైలో ఉంది, పడిపోవచ్చు, మళ్ళీ లేవచ్చు, ఇవన్నీ జరుగుతుంటాయి. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది. ఏదో లాభాలు వస్తున్నాయని ప్రాఫిట్ బుకింగ్ చేయడం, ఎక్కడో ఏదో పెరుగుతుందని చేయటం కాకుండా ఎనలిస్టుల సలహాలు తీసుకుని, మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ల సలహాలు తీసుకుని ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిదండి.
Thank you Varma గారు, thank you so much అండి.
Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన మార్కెట్ అప్డేట్స్. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.